Hello friends, welcome back to our channel. BrahMos super sonic క్షిపణిని కొనుగోలు చేయడం కోసం ప్రపంచ దేశాలు ఆసక్తిగా ఉన్నాయని డిఆర్డీఓ చీఫ్ సమీర్ కామత్ తెలిపారు. మిత్ర దేశాలకు ఈ క్షిపణి ఎగుమతి చేస్తామని ఆయన చెప్పారు. రక్షణ రంగ ఎగుమతులను $5 బిలియన్ పెంచడం సాధ్యమేనన్నారు. ఈ విషయంలో డిఆర్డీఓ కీలక పాత్ర పోషిస్తుందన్నారు. ఎగుమతి చేయాలని భావిస్తున్న వాటిలో బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైల్ ముఖ్యమైందని ఆయన తెలిపారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బ్రహ్మోస్ మిసైల్ గురించి అనేక దేశాలు ఆరా తీశాయని డిఆర్డీఓ చీఫ్ తెలిపారు. ఇప్పటికే ఫిలిప్పీన్స్కు ఈ మిసైళ్లను భారత్ ఎగుమతి చేస్తుంది. వియత్నాం లాంటి చాలా చిన్న దేశాలు బ్రహ్మోస్ను దక్కించుకోవడం కోసం ప్రయత్నిస్తున్నాయి. ఈ మిసైల్ 300 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను అత్యంత వేగంగా తాకగలదు. రాడార్లు, యాంటీ ట్యాంక్ మిసైళ్లను ఉపరితలం నుంచి గాల్లోకి ప్రయోగించగల మిసైళ్లను ఎగుమతి చేస్తామని సమీర్ కామత్ తెలిపారు. వచ్చే 5 ఏళ్లలో రక్షణ ఎగుమతులను $5 బిలియన్ చేర్చాలని ప్రధాని మోదీ సూచించారు. ఈ లక్ష్యాన్ని చేరుకోవడం కోసం అందరూ కలిసి పనిచేయాలని నిర్ణయించాం. ఈ టార్గెట్ను మేము ఖచ్చితంగా చేరుకుంటాం అని సమీర్ కామత్ ధీమా వ్యక్తం చేశారు. అయితే ఎన్నాళ్ళగానో బ్రహ్మోస్ను విక్రయించాలని వియత్నాం భారత్ను కోరుతుంది. చైనా అంటే అస్సలు గిట్టని వియత్నాం డ్రాగన్ బారి నుండి కాపాడుకోవడం కోసం భారత్ సాయం కోరుతుంది. బ్రహ్మోస్ను కొనుగోలు చేస్తామని గతంలో ప్రకటించి చైనాకు షాక్ ఇచ్చింది. వియత్నాం చాలా ఏళ్లుగా మన దేశంతో సన్నిహితంగా మెలుగుతోంది. మన పొరుగు దేశాలైన శ్రీలంక, నేపాల్ లాంటి దేశాలకు భారీగా రుణాలు, నిధుల ఆశ చూపి చైనా తన వైపు తిప్పుకోగా భారత్ కూడా అదే వ్యూహాన్ని అమలు చేస్తుందని నిపుణులు తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.